పగోడైనా కూడా సాయం చేసి ఆదుకోవడంలో వైఎస్ఆర్ ముందుంటారని ఆ పగోళ్లే చెబితే ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఇదే జరిగింది. టీవీ ఫైవ్లో ఇప్పుడు దిగ్గజ జర్నలిస్టుగా ఉంటూ పచ్చ మీడియాను చంద్రబాబును మోస్తున్న టీవీ ఫైవ్ మూర్తి కూడా నాటి వైఎస్ఆర్ను, ఆయన ఘనతను వేయినోళ్ల మెచ్చుకున్నారు. అప్పట్లో వైఎస్ఆర్ సీఎంగా వివిధ టూర్లు వెళుతున్నప్పుడు రిపోర్టర్గా ఉన్న టీవీ ఫైవ్ మూర్తిని కూడా తన బస్సులో వెంట తీసుకెళ్లారు. ఆ సమయంలో తీవ్ర చెమటలతో కళ్ళు మూసుకున్న టీవీ ఫైవ్ మూర్తిని తట్టిలేపి ఆయనకు టాబ్లెట్ ఇచ్చారు వైఎస్ఆర్. దీనికి ఆశ్చర్యపోయిన టీవీ ఫైవ్ మూర్తి సార్ తనకు ఏం కాలేదని, బాగానే ఉన్నానని చెప్పుకొచ్చారు. దీనికి తాను సీఎం కాకముందు డాక్టర్ను అని, నీకు సన్ స్ట్రోక్ తగిలిందని ఈ టాబ్లెట్ వేసుకోవాలంటూ ఇచ్చారని టీవీ ఫైవ్ మూర్తి గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్ అవుతోంది. వైసీపీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న జగన్ను తిడుతున్న మూర్తి కూడా వైఎస్ఆర్ను గొప్పగా కీర్తించిన వీడియో వైరల్ అవుతోంది.
హెలికాప్టర్లో చిన్న కునుకు పట్టింది నాకు. చిన్న కునుకు పడితే మధ్యలో ఇట్లా కొట్టి లేపారు. నీకు సన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి ట్యాబ్లెట్ ఇచ్చారు. నాకు ఆశ్చర్యం వేసింది, సార్ నేను బాగానే ఉన్నాను సార్. పిచ్చోడా, నేను సీఎం కాదు ముందు డాక్టర్ని అని ట్యాబ్లెట్ ఇచ్చారు. వేసుకున్నా. అంటే ఒక పర్సనల్ బాండ్ ఉంటుంది.